అందరికీ నమస్కారం. మొదటిగా అందరికీ శుభోదయం. ఈరోజు నేను, అమ్మ, మా అమ్మ వాళ్ళ నాన్న, తాత, అలానే వాణి అక్క అందరు కలిసి కేరళకి వెళ్తున్నాం. కేరళలో ఎక్కడికి అనుకుంటుంటారు అందరూ? వయనాడ్ డిస్టిక్ కల్పెట్టకి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ మా అక్క ఉందన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు వెళ్తున్నాం అనేది అమ్మ మాటల్లో తెలియజేస్తుంది, వినండి.
మీ అందరికీ తెలుసు కదా, పాప ఉంది నాకని. ఆ శ్రీమంతం చేసినాం కదా, ఆ వీడియో చూసినారు అందరూ. నీ కూతురేనమ్మా అని అడుగుతున్నారు కదా, అక్క కూతురు అని చెప్పినాను. పాప అయితే డెలివరీ అయింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. మీ ఆశీర్వాదాల వల్ల ఈరోజు నా బిడ్డ క్షేమంగా ఉంది. ఇప్పుడైతే పాపను చూసేకి వెళ్తున్నాము. అక్కడికి వానికి కానీ నా కూతురు వాళ్ళ కూతురు కూడా మీకు చూపిస్తాను అనమాట.
ఓకే.
ఇక్కడ టిఫిన్ తినడానికి అయితే ఆగాము. ఒక రెస్టారెంట్లో అయితే టిఫిన్ అయితే ఆర్డర్ చేసాము అందరూ. ఎవరెవరు ఏమేమి ఆర్డర్ చేశారో చూద్దాం ఒకసారి, మీరు కూడా చూడండి. వాణి అక్క అయితే ప్లెయిన్ దోశ, అమ్మ తాత అయితే ఊతప్పం, నేను మసాలా దోశ.
మనం ఇక్కడ ఆర్డర్ తీసుకున్నాం. ఇప్పుడు మనమైతే ఆంధ్ర నుంచి కర్ణాటక బార్డర్ అయితే ఎంటర్ అయ్యాం. ఇది దగ్గర దగ్గర చిక్బలాపూర్ దగ్గర దగ్గర వెళ్తున్నాం. ఇది తర్వాత బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి మైసూర్, మైసూర్ నుంచి వయనాడ్ డిస్టిక్ అయితే వెళ్తాం. నేను మీకు మొత్తం వ్లాగ్ లాగా మొత్తం అయితే ఎక్కడ ఏమేమి చేస్తాం, ఏం కొంటాం అన్నీ అయితే నేను మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. ఇప్పుడు మనం అక్కడ టిఫిన్ చేసిన తర్వాత అన్వికి ఆటో కొని మనమైతే చింతపండు అయితే తీసుకున్నాం. అందరు తింటున్నారు చూడండి కార్లో. ఎట్లుంది మా టేస్ట్?
చాలా బాగుంది.
మన అవ్వాళ్ళకి కూడా తీసుకోపోదామా?
ఇది అవ్వాలకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు తింటే కొంచెం పైత్యం అనేది అట్లా కళ్ళు తిరుగుతాయి అట్లా ఉండవు కదా. ఇదైతే ఇంటికి పోతాను నేను, అవ్వ తాతలకైతే రెడీ చేస్తాను.
ఓకే మా. మా తాత అయితే ఇది 5 రూపాయలు పెట్టుకున్నామని తిడుతున్నాడు మమ్మల్ని. ఎందుకంటే 5 రూపాయలు కేజీ చింతపండు 50 రూపాయలే రా, ఎంతో చేయొచ్చు మనం అని అరుస్తున్నాడు. అంతగా అని చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు బెంగళూరు అయితే ఎంటర్ అయిపోయాం. ఈ ట్రాఫిక్ చూస్తుంటే ఇంకా 1.5 అవర్ మనం బెంగళూరు దాటుకోవడానికి టైం పడుతుంది అనిపిస్తుంది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. తాత, చింతకాయకి 5 రూపాయలు ఎక్కువ అంటే మళ్ళీ చింతకాయ తింటున్నావే?
నిద్ర వస్తుంటే.
నిద్ర వస్తుందా?
ఇప్పుడు మనమైతే కేరళ బార్డర్ దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు అంటే బార్డర్లో గుండుల్పేట అనే విలేజ్ దగ్గర అయితే వెళ్తున్నాం. చూడండి, మనకు వర్షం రమ్మన్నా రాదు, ఇక్కడ వర్షం వద్దన్నా వస్తూనే ఉంటుంది. మన రాయలసీమలో వర్షం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాం. వీళ్ళు వర్షం అయితే మనం ఇంకా ఎంటర్ అయినాం, అప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది. చూడండి, చాలా బాగుంది, వర్షం చాలా బాగా పడుతుంది. చూడండి, అప్పుడే చెప్పాను కదా మనం ఫారెస్ట్ ఎంటర్ అవుతామని. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఫారెస్ట్ అయితే ఎంటర్ అవుతున్నాం. కాకపోతే ఇది కేరళ ఫారెస్ట్ అయితే కాదు, ఇది కర్ణాటక ఫారెస్ట్. కర్ణాటక ఫారెస్ట్ కంటిన్యూస్గా కేరళ ఫారెస్ట్ ఉంటుంది, అంటే బార్డర్ మధ్యలో ఉంటుంది, ఫారెస్ట్ మధ్యలో బార్డర్ ఉంటుంది. చూడండి ఇక్కడ ఇప్పుడైతే మనం కర్ణాటక ఫారెస్ట్ అయితే ఎంటర్ అవుతున్నాం. చూడండి ఫారెస్ట్ దగ్గర ఇక్కడైతే చెకింగ్ అయితే ఉంది, అంటే వెహికల్స్ చెక్ చేస్తారు. ఇప్పుడు మనకు ఆపుతున్నారు, ఎందుకు చూద్దాం.
20 rupees ಕೊಡಿ.
యాకో 20 rupees
Entry fees.
Entry fee అంట. మనం ఫారెస్ట్లోకి ఎంట్రీ అయినందుకు ఫీజు కూడా వేస్తున్నారు. అంటే రోడ్డు మీద పోవాలంటే ఎంట్రీ ఫీజు కూడా వేసేసినారు వాళ్ళు మనకి. ఇప్పుడు మనమైతే ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు ఏమైనా జింకలు, ఏనుగులు ఇలా ఏం కనపడినా మీ ముందుకైతే నేను తీసుకొస్తా. అంటే నేను చాలాసార్లు వచ్చా కదా, అప్పుడైతే ఉన్నిన్నాయి. ఇప్పుడు ఉంటే అది మీ ముందుకైతే తీసుకొని వస్తాను.
ఇప్పుడు ఉంటాయి పా.
మా తాత అయితే ఇప్పుడు ఉంటాయంటున్నాడు.
యా కరువా
కరువా? కరువు లేదా తాత?
అన్నీ ఉన్నాయి పోయి.
మంజుల గారు చెప్పండి.
ఉంటాయి, చూద్దాం మన అదృష్టం. ఇది జింకలు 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 చూడండి, జింకలు.
ఇదో చూడండి జింకలు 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 చూడండి.
అబ్బో ఎంత బాగా వస్తుంది చూడు చూడు, మంజులా చెప్తే ఎట్లా వచ్చేసింది అనమాట.
ఏడుండవు పోవే. కరువా
అదిగోండి అదిగోండి జింకలు చూడండి.
ఎంత బాగా, అబ్బా ఎంత పెద్ద జింక.
అదిగో వెనకొస్తున్నా చూడు ఇంకా.
అక్కడ చూడు ఎన్ని ఉన్నాయో
ఇక్కడ నియర్లీ ఒక 10-15 వరకు ఉంటాయి
ఆ
అక్కడ వస్తున్నా చూడు అన్నీ.
చూడండి.
చెట్టు కింద, ఎంత పెద్దగా ఉంది చూడు జింక.
అక్కడ చూడండి ఎంత పెద్ద జింకలు ఉన్నాయో.
ఇవే కదా వెనకొస్తా అన్నీ.
అక్కడ చూడు వెనక ఎన్ని ఉన్నాయి శ్రవణ్.
చూడండి, అంటే ఇక్కడ రోడ్లో మెయిన్ రోడ్డు మీదనే ఇట్లుంటాయి.
బొబ్బ ఎంత బాగున్నాయి. అక్కడ చూడు కొమ్ములు చూడు, చూడు కొమ్ములు ఎంత పెద్దగా ఉన్నాయి.
అంటే మనం ఫారెస్ట్లో పోతాం కాబట్టి ఇట్లా ఫారెస్ట్లోనే
ముసలి అయిపోయింది అది.
ఉంటాయి. మా తాత అయితే జింక అక్కడ కనబడుతుంది కదా, కొమ్ముల జింక, అదైతే ముసలైపోయిందని చెప్తున్నాడు. ఇట్లా రోడ్డు మీదనే జింకలు, ఏనుగులు, అలా పందులు ఇట్లా అయితే ఇట్లా రోడ్డు మీదనే మనకు కనబడతాయి.
అటు పందులు.
ఇప్పుడైతే మీరు జింకలు చూసారు కదా, ఇంకా ఏమైనా వచ్చినా కూడా నేను మీ ముందుకైతే తీసుకొస్తా. చూడండి ఇక్కడ మనం ఇప్పుడైతే ఈ ఫారెస్ట్ చాలా బాగుంది అనుకుంటా. నాకైతే చాలా ఇష్టమైన ఫారెస్ట్ ఇది నేను తిరిగిన ప్లేసెస్లో. నాకు తెలిసి మన వీడియో చూసి మీరు కూడా దీనికి ఇంకోసారి విజిట్ చేయాలని అయితే అనుకుంటారు అనుకుంటున్నా నేనైతే. వాతావరణం అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ మనమైతే మిర్రర్లు దింపేద్దామా, ఎందుకంటే చాలా చెట్లు ఉంటాయి కదా, కొన్ని చెట్ల నుంచి వచ్చే గాలి ఆరోగ్యానికి చాలా మంచిదని మా బావ అంటూ ఉంటాడు. అందుకోసం మనమైతే మిర్రర్స్ దింపేద్దాం ఫస్ట్, ఈ గాలిని ఆస్వాదిద్దాం. చూడండి ఎంత బాగుందో.
ఇట్లా మనం ఈ ఫారెస్ట్లో ఎన్ని కిలోమీటర్స్ వెళ్తామని కొంతమందికి డౌట్ ఉంటుంది. మనం ఈ ఫారెస్ట్లోనే 30 నుంచి ఒక 30 నుంచి 40 కిలోమీటర్లు వెళ్తాం ఇట్లా ఇదే ఫారెస్ట్లోనే. కాకపోతే ఈ ఫారెస్ట్ ఎంటర్ అవ్వాలంటే 9 లోపే వచ్చేయాలా. 9 తర్వాత 9, 9:30 తర్వాత గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. మళ్ళీ మార్నింగ్ 5 వరకు ఓపెన్ చేయరు. అంటే నైట్లో జర్నీ చేయడానికి ఉండదు ఈ ఫారెస్ట్లో, ఎందుకంటే అటు సైడ్ ఫారెస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ రెండు గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. నెక్స్ట్ మార్నింగ్ 5కి అయితే ఓపెన్ చేస్తారు. మనం ఎప్పుడు వచ్చినా 9 లోపే, నైట్ 9 లోపే ఈ ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, రోడ్డు మీదనే ఏనుగైతే, ఇక్కడ చూడండి, ఇక్కడ రోడ్డు మీదనే ఉంది ఏనుగైతే. అది మన దగ్గరకు వస్తుంది మా మమ్మీ అరే అరే అని భయపడుతుంది, ఎందుకంటే రోడ్డు మీద కదా. ఇక్కడ ఇంకో జంతువులు కూడా ఉన్నాయి, అవేంటంటే కోతులు. చూడండి, కోతులు ఏడ చూసినా ఉంటాయి, కానీ ఈడ కూడా కోతులు ఉన్నాయి.
కోతులు ఆడ చూసి ఉంటాయి కదా.
శ్రావణ్ ఏంది ఇట్లా చెప్తున్నాడు అనుకోద్దండి అందరూ, ఊరికి కామెడీగా చెప్పిన. ఒకటే లైన్లో 6 కోతులు కూర్చున్నాయి చూడు, 7 కోతులు.
కోతి మాస్టర్
ఇంకో కోతి శ్రావణ, కోతి వల్ల ఏమవుతుంది?
పెద్ద కోతి.
ఈ ఫారెస్ట్లో జర్నీ చేస్తుంటే ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందో, ఎంత ప్రశాంతం అనిపిస్తుంది చూడండి ఒకసారి. మీరు ఇది చూస్తే కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడండి. ఈ వాతావరణం, ఈ చెట్లు, ఈ పచ్చదనం, ఈ జర్నీలో చిన్న చిన్న చినుకులు, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే మాకు చాలా బాగుంది ఈరోజు. ఇక్కడ చూడండి జింకలు, ఇక్కడ కూడా చాలా జింకలు ఉన్నాయి,
మనం
అన్ని రోడ్డు మీదనే ఉన్నాయి చూడండి. ఆఖరికి ఎన్ని వెహికల్స్ పోతున్నాయి, అన్ని మనలాగా స్లో చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నారు అందరూ. అక్కడ చూడండి వాటర్ ఎంత ఫాస్ట్గా పోతున్నాయి చూడండి, అక్కడ ఏరు పోతుంది చూడండి అక్కడ. అంటే వర్షాలు ఎక్కువ పడినాయి కదా వయనాడులో, వాటర్ చూడండి ఎంత ఫాస్ట్గా ఫ్లో అవుతున్నాయి చూడండి ఇక్కడ. ఇప్పుడు మనము కర్ణాటక ఫారెస్ట్ అయితే చూసేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఎంటర్ అవుతున్నది కేరళ ఫారెస్ట్. ఇక్కడ చూడండి, ఇది కేరళ బార్డర్. ఇక్కడ కేరళ బార్డర్లో కూడా చెకింగ్ ఉంటుంది. ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ కేరళ బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. చూడండి ఒకసారి.
వీడియో ಮಾಡಬಾರ್ದು, ಡಿಲೀಟ್ ಮಾಡು.
వీడియో ಮಾಡಬೇಡ. ఇక్కడ కేరళ బార్డర్లో ఎంటర్ అయిన తర్వాత పోలీస్ వాళ్ళు అయితే వీడియో తీయకూడదని చెప్పి మనం కొంచెం తీసిన వీడియోని అయితే డిలీట్ చేయమన్నారు. ఎందుకంటే ఇక్కడ వీడియో తీయకూడదంట. ఇంకా మనం అయితే తీస్తున్నాం, కానీ మన అభిమానులు అందరూ చూడాలి కదా, అందుకోసం నేనైతే వీడియో మళ్ళీ ఇంకొకసారి అయితే తీస్తున్నాను చూడండి. ఇక్కడ మా కేరళలో మేకపిల్లలు కూడా ఉన్నాయమా, మేకపిల్లలు కూడా ఉన్నాయి,
కేరళ నుంచి ఏమే పోయాయి.
అవును,
బాగున్నాయి చిన్న మేకపిల్లలు.
ఏమో ఎంత 3 కేజీలు పోతాయి.
మన సైడ్ వేరే మేకపిల్లలు, ఇక్కడ వేరే మేకపిల్లలు. ఇక్కడ చూడండి కేరళ మేకపిల్లలు.
అన్నీ ఒకటే.
దీంట్లో పొట్ట పెద్దగా ఉంది. మనం ఇప్పుడు కేరళ ఫారెస్ట్లో వెళ్తున్నాం కదా, కేరళ ఫారెస్ట్లో అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది చూడండి. లైట్గా వర్షం అయితే బాగానే పడుతుంది. మొన్న వర్షాలు ఎక్కువ పడి చాలా వరకు చెట్లు అయితే కిందకి పడిపోయినాయి చూడండి. ఇక్కడ మరీ ఇంకొక చెక్ పోస్ట్ ఉన్నట్టుంది. ఇక్కడ మరీ ఇంకొకసారి చెక్ చేస్తారేమో మనల్ని. ఎన్నిసార్లు చెక్ చేస్తారా నాయనా?
వాడు చూస్తే మళ్ళీ
ఇక్కడ మరి మా తాత చూడండి, ఇక్కడ వాడు చూస్తే మళ్ళీ ఫైన్ వేస్తాడంట. మీకు ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, ఫారెస్ట్ ఎంటర్ అయినప్పటి నుంచి మా మమ్మీ నాకు చినిక్కలు ఒలిచి ఇట్లా ఇస్తుంది. నేను అవి తినుకుంటూ మీ అందరికి అన్నీ చూపిస్తున్నా.
బాగా
అమ్మ ఇప్పుడు నేను దున్నలాగా అన్నీ మేస్తున్నావు కదరా అంటుంది.
నేను ఒలుస్తాను, నువ్వు మేస్తున్నావు.
నువ్వు ఒలిచి అయితే నేను మేయను.
అట్లయితే ఒలిచింది ఇంకా ఇంకొలుసలేదు.
ఒలిచి చేతులు.
చిన్న గున్న అయిపోయినావు నువ్వు నాకు.
నేను చిన్న గున్న అయిపోయినానంట మా అమ్మకి. ఫారెస్ట్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మ అయితే అయిపోయి అంటాను చూడండి. ఇక్కడ మనం సుల్తాన్ బత్తేరికి అయితే ఎంటర్ అవుతున్నాం. వయనాడ్ డిస్టిక్లో సుల్తాన్ బత్తేరి.
ఏం చేస్తున్నారు?
నేను నిద్రపోతాను ఇక్కడ.
ఇక్కడ ఏదో యాక్సిడెంట్ జరిగింది పాపం.
ఏం చేస్తున్నారు ఊరికే?
ఏం
మనం ఇప్పుడు సుల్తాన్ బత్తేరిలోకి అయితే వచ్చేసాం. సుల్తాన్ బత్తేరిలో ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటంటే సుల్తాన్ బత్తేరిలో ఎక్కడే కానీ ఒక చెత్త పేపర్ కూడా కింద ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ డస్ట్బిన్ అనేది వాడతారు. ఎక్కడ చెత్త అనేది మాత్రం కింద వేయరు ఇక్కడ. ఇది ఒకటి స్పెషల్ ఇక్కడ చూడండి. ఇక్కడ ఎక్కడ మనకైతే చెత్త అయితే కనపడదు చూడండి. ఎక్కువ చెత్తలంట ఇట్లా ఎక్కడా లేదు, ఉండదు. రోడ్డు కూడా ఎంత క్లీన్గా ఉంటుంది చూడండి. అదే స్పెషల్ ఈ సుల్తాన్ బత్తేరిలో చూడండి. ఇది ఏ ఊరో ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. అంటే నాకు తెలిసి ఇది ఏ ఊరని ఒకసారి ఎవరినైనా మన తెలుగులో మాట్లాడి అడుగుదాం. తెలుగులో అడుగుదాం, ఎవరికైనా తెలుగు వస్తుందా రాదా ఒకసారి సరదాగా ఒకసారి అడుగుదాం ఎవరినో. కానీ ఎవరిని అడుగుదాం ఇక్కడ చూద్దాం. ఎవరైనా ఉంటే ఇక్కడ అడుగుదాం. ఇక్కడ ఒక అతను ఉన్నాడు కదా, అతను అడుగుదాం.
మంచిగా నడుతున్నారు.
బ్రదర్ బ్రదర్ బ్రదర్, ఏ ఊరిది? ఏ ఊరిది? ఏ ఊరిది? Place place Meenangadi.
Meenangadi.
Kalpetta.
Kalpetta straight.
How many kilometres? Okay, thank you.
అదే గుర్తులేదు.
ఇదైతే మనం సరదాగా తీసుకున్నాం పాప. మీరు అయితే అంటే ఏమనుకోకండి, ఇది సరదాగా ఊరికి అట్లా వీడియో చూసినప్పుడు మీరు కూడా బోర్ కొట్టకూడదు కదా, అందుకోసం ఇప్పుడు సరదాగా అతనితో అయితే మనం మాట్లాడాం. మీనంగడి ఊరి పేరు. మీనంగడి నుంచి 13 కిలోమీటర్స్ దాటితే కల్పెట్ట, అక్క వాళ్ళ ఊరు కల్పెట్ట. అంటే కల్పెట్టగా కల్పెట్ట నుంచి పక్కన విలేజ్, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం కల్పెట్ట అయితే క్రాస్ అయిపోయి వెంగపల్లి, అక్క వాళ్ళ విలేజ్ వెంగపల్లి. వెంగపల్లిలో శివగామి హౌస్, ఆ శివగామి హౌస్కి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు వెంగపల్లికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి మనం. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను చూడండి.
ఇప్పుడు వెంగపల్లికి అయితే వచ్చేసాం. వెంగపల్లి రోడ్డు చాలా బురద బురదగా ఉంది. అంటే వర్షాలు ఎక్కువ కదా ఇటు సైడ్, రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. మనం స్లోగా వెళ్తున్నాం. చూడండి, అన్ని గుంతలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎంత రోడ్డు వేసినా వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఆ రోడ్డు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇట్లనే స్ట్రైట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే వెంగపల్లి నుంచి శివకామి హౌస్ అని మా అక్క వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది. అక్క వాళ్ళ ఇల్లు, అక్క వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ అత్త, అన్ని వాళ్ళ కుటుంబం అందరినీ మీకైతే ఇప్పుడు చూపిస్తాను నేను. మనం ఇప్పుడు వెంగపల్లిలో శివకామి హౌస్కి అయితే వచ్చేసాం. ఇట్లా వెళ్ళాలి అక్క వాళ్ళ ఇంటికి. చూడండి, ఇది అక్క వాళ్ళ ఇంటికి దారి. వీళ్ళ దారులు అయితే చాలా చిన్నగా ఉంటాయి చూడండి. అక్కడ అక్కడ కనబడుతుంది, అక్కడ మా పెద్దమ్మ మా బావ, అంటే అక్క వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్న. చూడండి, అక్కడ మా బైజు బావ, పెద్దమ్మ ముందర వెళ్తున్నారు. అంటే వాళ్ళు మనకు రిసీవ్ చేసుకోవడానికి వచ్చినారు. వర్షం పడుతుంది కదా, మనం కిందకి వెళ్దామని కారులోనే వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. దారి చూడండి.
హాయ్.
బైజు బావా, how are you? Baiju బావా, എന്താ విశేషం?
സുഖം.
సుఖం.
മലയാളാണല്ലോ പറയുന്നത്.
చూడండి, వీళ్ళ దారి చూస్తే ఎంత చిన్న చిన్న దారులు. ఇల్లులు కూడా అన్ని కలిసి ఉండవు ఇక్కడ. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క దగ్గర ఉంటాయి. ఇప్పుడు మనం మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఈ కొండ ఎక్కితే అక్క వాళ్ళ ఇల్లు ఆ పైన ఉంటుంది. అక్కడ అక్కడ ఆ పైన ఉంటుంది. అక్కడికి కూడా వెళ్దాం ఇప్పుడు. మనమైతే ఆంధ్ర నుంచి కేరళకి కూరగాయల సంచి, ఇంకా అన్విక్ సైకిల్, ఇంకా అలానే వాళ్ళ ఏవేవో తీసుకుంది. ఒకసారి వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూద్దాం. వాళ్ళ ఇల్లుకి అయితే ఇట్లా పోవాలి చూడండి. దారి ఎట్లుందో చూడండి ఒకసారి. వీళ్ళు ఎట్లుంటారు అని అందరు షాక్ అవుతుంటారు కదా, చూడండి ఒకసారి.
ఇది కనుక అది సర్రం దారుతుంది.
చూడండి, ఎంత ఒక కొండ ఎక్కినట్టుంది ఇది. మంజులమ్మ, కొండ ఎక్కేసాను.
ఈ సౌండ్ చూడు ఒకసారి.
ఆ సౌండ్ చూడండి, గియ్యని.
ఇదేం తోట తెలుసా? తెలీదు పాపం.
ఆ తోట వాళ్ళకి చాలా మందికి తెలుసు ఈ తోట ఏందనేది. ఈ తోట ఏంటంటే కాఫీ ఇత్తనాలు.
కాఫీ పొడి ఇత్తనాలు.
చూడండి, కాఫీ ఇత్తనాలు అంటే ఇట్లుంటాయి కాఫీ ఇత్తనాలు. ఇవన్నీ కాఫీ ఇత్తనాలు.
ఇవేం కాయలు?
అమ్మ ఎక్కలేకపోతాను చూడండి.
నాకు గస వస్తుందిరా.
ఎక్కుమా ఎక్కుమా.
కొంచెం ఉండబ్బా.
రామా, రండి. అమ్మ ఈ కొండ ఎక్కలేకపోతుంది.
కొండ కాదు, ఇది మిట్ట.
ఇక్కడ కనపడుతుంది కదా, ఇదే మా అక్క వాళ్ళ ఇల్లు. చూడండి,
సౌండ్ చూపిస్తున్నావా?
సౌండ్ ఇట్లా పెద్ద అడవిలో ఉన్నట్టు చూడండి.
ఈడ పట్టుకు, చెల్లి పట్టుకు, చెల్లి పట్టుకు.
చూడండి ఇక్కడ ఉన్నారు కదా, ఇదే వాళ్ళ ఇల్లు, అక్క వాళ్ళ ఇల్లు. అన్వి హాయ్. చూడండి ఇక్కడ అన్వి హాయ్ చెప్తున్నాడు. అన్వి, అన్వి హాయ్. మా అక్క లావణ్య, మా బావ.
హాయ్ నాన్న, హాయ్ మా, హాయ్ నాన్న.
వాడికి ఎంత అయిపోయింది పాపం.
ఏది బంగారు? అమ్మమ్మకు దివద్దు నీకు బండి.
మెయిన్ మనం ఎందుకు వచ్చామంటే బేబీ గర్ల్,
ఎవరికి? అన్వికి.
ఓపెన్ చేయలే.
ఉండక ఉండక, నువ్వు ఇక్కడ వచ్చి
బేబీ గర్ల్ చూడడానికి వచ్చినాం.
అన్వి కుట్టికి కొంచెం పక్కన తీస్తా, చూపిస్తానన్న నీకు. చూడు, నీకు ఇంకా బొమ్మలేవి. అన్వి, ఆటో ఆటో ఏడుస్తా అంటే ఆటో కావాలమ్మా అని ఇదప్ప ఆటో.
అన్వి
అన్ని రియాక్షన్ కానికేనే.
అన్వి హాయ్ నీకు. ఎవరికి?
అంజి అదంతరా
అన్వికి. అన్వికి రిమోట్ ఆటో కదా. ఏ చెప్పు, ఎవరికి మా, ఎవరికి ఇవి?
ఎంత అది?
తీస్తా తీస్తా, నీకే తీసేస్తా ఇప్పుడు, పట్టుకో.
ఇక్కడ మా బావ వాళ్ళమ్మ. అమ్మా నమస్తే. ఎవరైనా గెస్ట్స్ వస్తే వర్క్ చేయించారు కదా, ఇక్కడ చూడండి మా అక్క ఏం చేస్తుందంటే మా అమ్మతో చపాతీలు దిక్కిపిస్తుంది.
అట్లా ఏం కాదు, నేను చపాతి బాగా తిప్పుతానని నా కూతురికి ఇష్టము, అందుకే నా కూతురు చపాతి చేసి ఇమ్మనింది, చేస్తున్నా.
ఓహో అవునా. ఇక్కడ మంజులమ్మ అయితే చపాతీ దిక్కుతుంది. ఇక్కడ వాణి అక్క అయితే ఏదో వెజిటేబుల్స్ అన్ని కట్ చేసింది. ఇక్కడ మా అక్క చూస్తే ఏం చేస్తాను చూడండి, అన్వికి చపాతీ తినిపిస్తుంది.
అన్ని ఇష్టంగా చపాతి తింటున్నాడు.
అన్వి హాయ్ చెప్పు.
హాయ్ బోల్.
హాయ్ హాయ్ అను, హాయ్ హాయ్ అను,
హాయ్. గట్టిగా హాయ్.
హాయ్. చూడండి ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో స్పెషల్ ఏం చేశారంటే మనం వచ్చామని చపాతీ, ఆనియన్ కర్రీ, అలానే ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై. ఇది వచ్చి అరటిపండు పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు తాలింపంట. ఇది కూడా టేస్ట్ చేద్దాం మనం ఇప్పుడు ఎలా ఉందో. మంజులమ్మ ఏం తింటాను అమ్మ అడుగుదాం. మా ఏం తింటున్నావు నువ్వు?
చేపల ఫ్రై నాకు ఇష్టం,
చూపి.
నీకు కానీ ఇష్టమే కదా.
ఓకే, నాకు కూడా ఇష్టమే.